రాజస్థాన్ రాయల్స్పై విజయభేరి మోగించిన తర్వాత వరుసగా రెండో మ్యాచ్లోనూ సన్‌రైజర్స్ విజయం సాధిస్తుందని అందరూ భావించారు. అయితే గురువారం హైదరాబాద్లో లక్నోతో జరిగిన మ్యాచ్లో ఘోర పరాభవాన్ని ఎదుర్కొంది SRH. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన SRH కేవలం నూట తొంభై పరుగులకే ఆలౌట్ అయింది. ఇక ఈ టార్గెట్ను LSG కేవలం పదహారు పాయింట్ ఒక్క ఓవర్లలోనే ఛేదించింది. ఒకప్పుడు కావ్యమారన్ చేతిలో లే ఆఫ్ ఎదుర్కొన్న బ్యాటర్ ఇప్పుడు హైదరాబాద్ను ఓడించడంలో కీలక పాత్ర పోషించాడు. ఆ బ్యాట్స్మెన్ మరెవరో కాదు, నికోలస్ పూరన్. అతడి తుఫాన్ ఇన్నింగ్స్ హైదరాబాద్ జట్టు యజమాని కావ్య మారన్కు కన్నీటిని తెప్పించింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆమె ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. లక్ష్య ఛేదనలో నూట తొంభై ఒక్క పరుగుల టార్గెట్ను సన్ రైజర్స్ బౌలర్లు అడ్డుకోగలరని అటు ఫ్రాంచైజీ యజమాని కావ్య మారన్, ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూశారు. కానీ నికోలస్ పూరన్ SRH ఆశలను అడియాశలుగా మార్చాడు. రెండో ఓవర్ నుంచి పూరన్ సిక్సర్లు ఫోర్లు వర్షం కురిపించాడు. అతడి దూకుడైన బ్యాటింగ్కు స్టేడియంలోని ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్తో పాటు కావ్య మారన్ కూడా నిరాశ చెందారు. తమ జట్టు ఓడిపోవడం చూసి బాధపడింది కావ్య మారన్. చాలామంది అభిమానులు ఆమె ఫోటోలను ట్విట్టర్ వేదికగా వైరల్ చేశారు. నిజానికి నికోలస్ పూరన్ రెండు వేల పంతొమ్మిదిలో పంజాబ్ కింగ్స్ తరపున తన ఐపీఎల్ అరంగేట్రం చేశాడు. మూడు సీజన్లు ఆడిన తర్వాత కావ్య మారన్ రెండు వేల ఇరవై రెండు సీజన్లో పది పాయింట్ ఏడు ఐదు కోట్ల భారీ ధరకు అతన్ని తన జట్టులో చేర్చుకుంది. ఎస్ఆర్హెచ్ తరపున పూరన్ పద్నాలుగు మ్యాచ్ల్లో నూట నలభై నాలుగు స్ట్రైక్ రేట్తో మూడు వందల ఆరు పరుగులు చేశాడు. ఆ తర్వాత లక్నో సూపర్ జెయింట్స్ నికోలస్ పూరన్ను అధిక ధర ఇచ్చి కొనుగోలు చేసింది. ఆ తర్వాత వైస్ కెప్టెన్గా మారాడు. ఇక ఇప్పుడు హైదరాబాద్పై కేవలం ఇరవై ఆరు బంతుల్లో రెండు వందల అరవై తొమ్మిది స్ట్రైక్ రేట్తో డెబ్బై పరుగులు చేసి తన పాత జట్టుపై ప్రతీకారం తీర్చుకున్నాడు.